ఎన్ఆర్ఐ విద్యా సంస్థ వారి ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థల్లో వస్తున్న పెనుమార్పుల గురించి రాష్ట్రంలోని విద్యా సంస్థల యాజమాన్యాలకు అవగాహన కార్యక్రమం విషదల గ్రామంలోని ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మైక్రోసాఫ్ట్ ఇండియా డెవలప్మెంట్ సీఈఓ రాజీవ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఈఓ రాజీవ్ కుమార్, ఎన్ఆర్ఐ విద్యా సంస్థల అధినేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ మన జీవితంలో టెక్నాలజీ ప్రతి నిమిషం భాగమైందని అన్నారు. ముప్పై ఏళ్లకు పైగా మైక్రోసాఫ్ట్ లో పనిచేస్తున్న బిల్ గేట్స్, స్టీవ్ బామర్, సత్య నాదెళ్ల వంటి ప్రముఖ సీఈఓలతో కలిసి పనిచేశానని చెప్పారు. ఆర్థిక అభివృద్ధి, జీడీపీ వృద్ధిలో కృత్రిమ మేధ కీలకంగా ఉంటుందన్నారు. కంప్యూటర్ల రాకతో మూడో పారిశ్రామిక విప్లవం మొదలైందని చెప్పారు. కృత్రిమ మేధ రాకతో నాలుగో పారిశ్రామిక విప్లవం ప్రారంభమైందన్నారు. జనరేటివ్ ఏఐతో సాంకేతికతలో సమూల మార్పులు వచ్చాయని అన్నారు. మనిషిని అర్థం చేసుకుని సాఫ్ట్వేర్ పనిచేయడం ఏఐ ప్రత్యేకతని చెప్పారు. కృత్రిమ మేధ ఎవరిని రీప్లేస్ చేయలేదు, కానీ ఎవరికైనా సహాయకారిగా ఉంటుందని అన్నారు. నా ఉద్యోగం అంతా మైక్రోసాఫ్ట్ లోనే కొనసాగిందని చెప్పారు. మైక్రోసాఫ్ట్ తో పాటు మరో సంస్థలో ఎక్కువ జీతం ఆఫర్ వచ్చినా వెళ్లలేదని అన్నారు. ఇంటర్వ్యూ సమయంలో మైక్రోసాఫ్ట్ వాళ్ళు అడిగిన ప్రశ్నల్లో నిజాయితీ నాకు నచ్చిందన్నారు. కష్టపడి పనిచేయడం మైక్రోసాఫ్ట్ లో నేర్చుకున్నామని చెప్పారు.
Uh, that the, like that uh, N R I Institute of Technology has uh, to have to serve the, the, uh, the students in the, from this area.
N R I.
And Ravi Garu and um, uh, Raja Garu, they are doing something that is just uh, uh, heartwarming, because they are changing the com- the country by educating students and kids from nearby villages.
Raja, Raja.
So lot of gratitude to Raja Garu and Ravi Garu to uh, do such a uh, such an amazing job of, of educating kids from our area. Thank you, sir. Thank you. We are working with, uh, with, uh, with A P government, Telangana, like many, many government to help uh, in whatever way we can. There's a lot of discussions, uh, even now and in the past. You saw the video how we had built Kaizala for, <laughs> for uh, Pushkaram. So that was, that's the level of commitment we have to help the government and the, and this country, India and the state.
Sir, Sambasivarao here from Hindu.
Yeah. Yeah.
Yeah, the, can you say?
Yeah. I, I have a lot of respect for uh, Chandrababu Naidu Garu. Uh, he is the one who started Microsoft in Hyderabad. I remember meeting him early in two thousand. It was his <clears throat> vision That brought Microsoft to Hyderabad. It was his vision that we have a center, our own center in Hyderabad. And I have listened to him. I have I met him a few months back. I have listened to his vision of quantum. It is very inspiring. And I'm glad that a visionary leader like uh, C M Sir or Chandrababu Naidu Garu is leading the thought process of bringing quantum to this country. Uh, all the best wishes uh, for making that happen.
అంటే ప్రక్రియకి నాంది పలికాం. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి కళాశాలలు, కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థినులు ఇలాంటి గొప్ప వ్యక్తులు వచ్చి వారి యొక్క స్వీయ అనుభవాన్ని, అదేవిధంగా సాంకేతిక పరంగా ఎప్పుడైతే చెప్తూ ఉంటారో అది ఎంతోమంది మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. Even those who are not having the knowledge about the technology also are inspired today. ఆ రకంగా ఈ రోజున ఎవరికైనా సరే అందరికీ కూడా అందుబాటులో ఉండే ఏ రకంగా ఉండబోతుంది, ఏ ఏ రకంగా క్వాంటమ్ టెక్నాలజీ ఉండబోతుంది, ఏ రకంగా పీసీ నుంచి ఏ రకంగా ట్రాన్స్ఫర్ అయింది, ఆ ట్రాన్స్ఫార్మేషన్ ఎట్లా జరిగింది, మనం ఒక పదిహేను వందల ఏళ్ళని మనం గమనిస్తే గతం ఒక్క యాభై ఏళ్ళలోనే ఇంత గ్రోత్ చూపించారు. ఎందుకంటే that is because of technology అని చాలా క్లియర్గా మనకి గ్రాఫిక్స్ ద్వారా కూడా అన్నిటినీ కూడా స్టాటిస్టిక్స్తో వివరించినటువంటి గొప్ప వ్యక్తి రాజీవ్ గారు. ఆ రాజీవ్ గారి యొక్క రాక, అదేవిధంగా మధుమూర్తి గారు.